హాయ్ హలో అందరికీ నమస్తే. మీ రమా ప్రవీణ్. ఇప్పుడు మనం వంకాయ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామండి. సింపుల్గా ఓన్లీ వంకాయలు టమాటా తోటేనండి, ఎటువంటి ఆనియన్స్ ఏమి వేయకుండా జస్ట్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామండి. ఇప్పుడు నేను పొయ్యి మీద పెనం పెట్టుకున్నాను. ముందుగా ఆయిల్ పోసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత వంకాయల్ని అందులో వేసుకున్నానండి. వంకాయలు మొత్తం అందులో వేసుకొని ఆ ఆయిల్లోని బాగా వేగాలండి. బాగా వంకాయలు మగ్గితేనే టేస్ట్గా ఉంటుంది. కొంచెం ముందుగా నేను సాల్ట్ కూడా వేసుకున్నాను. ఎందుకంటే సాల్ట్ వేసుకోవడం వల్ల వంకాయ అన్నది చేదు రాదండి. దానివల్ల ముందుగా సాల్ట్ వేసుకుంటాను నేను వంకాయ కర్రీకి. బాగా కలుపుకొని బాగా రెడ్ కలర్లో వచ్చేటట్టు చూడండి, కొంచెం బాగా మగ్గిపోయింది. అలా వేపుకోవాలండి. వేపుకుని దాంట్లోకి ఇప్పుడు నేను టమాటాలు కోసి పెట్టుకున్నాను కదా, అవి కూడా యాడ్ చేసి ఈ రెండు బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యి బాగా మగ్గాలండి. కొంచెంసేపు మగ్గిన తర్వాత నేను ఇప్పుడు కొంచెం దాంట్లోకి పసుపు కొంచెం వేస్తున్నానండి. కొంచెం పసుపు, కొంచెం కారం వేసి బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఒకవేళ మీకు రుచికి సరిపోతే వేసుకోండి, లేకపోతే లేదు. నాకైతే ఎంత పడుతుందో అంత సాల్ట్ ఆల్రెడీ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని కొంచెం బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం బాగా ఉడకాలండి. బాగా ఉడికేటప్పుడు మూత పెట్టుకుంటే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలండి. బాగా ఉడికితే దగ్గరగా అవుతుంది. అదిగోండి, ఎంత చక్కగా దగ్గరగా అయ్యిందో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చూడండి, నా సింప్లీ టేస్టీ వంకాయ టమాటా కర్రీ. ఇది రోటీస్ తోటి, రైస్ తోటి, అన్నిటితోటి తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నా రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని అనుకుంటున్నాను. తప్పకుండా నా రెసిపీస్ అన్నీ లైక్ చేయండి please please. Bye friends, love you all.